హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు దేవుడు అద్భుతము జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లా ఇగో అమ్మాయిని చూస్తుంటే దేవుడు నాతో మాట్లాడతాడు. ఇప్పుడు ఇగో అమ్మాయిని చూస్తుంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. స్వాతి,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు ఇక్కడ ఉన్నాడా లేడా? అరే నా దగ్గర సెల్ ఫోన్ లేదు. నీ పక్కన మా వాలంటీర్స్ ఉన్నారమ్మా, మెసేజ్లు పంపిస్తున్నారా? నాకు ఫోన్ ఉందా? సరే జూమ్ కొట్టండి రే. ఈరోజు మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు.
Jesus, hallelujah, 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 hallelujah.
భయంకరమైనటువంటి బాధతో నువ్వు వచ్చావు,
Oh Jesus, oh hallelujah.
చాలా వేదనతో వచ్చావు, చాలా వేదనతో వచ్చావు. నీ కన్నీళ్లను దేవుడు నాకు చూపిస్తున్నాడు. నేను చెప్తా, కూతురు విషయంలో వేడుస్తున్నావు.
వందనమయ్యా
అనూష, అనూష,
యెహోవా రాఫా స్వస్థపరచ.
అనూష,
హల్లెలూయా. Oh Jesus, Jesus, amen.
ఇక్కడ యేసయ్య ఉన్నాడా? హల్లెలూయా. దేవుడు మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు దేవుడు అద్భుతము జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah,
దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లా ఇగో అమ్మాయిని చూస్తుంటే దేవుడు నాతో మాట్లాడతాడు. ఇప్పుడు ఇగో అమ్మాయిని చూస్తుంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. స్వాతి,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు ఇక్కడ ఉన్నాడా లేడా? అరే నా దగ్గర సెల్ ఫోన్ లేదు. నీ పక్కన మా వాలంటీర్స్ ఉన్నారమ్మా, మెసేజ్లు పంపిస్తున్నారా? నాకు ఫోన్ ఉందా? సరే జూమ్ కొట్టండి రే. ఉందారా? అరే జూమ్ కొట్టండి, ఫోన్ ఉందా నా దగ్గర చూడండి. ఇక్కడ దేవుడు ఉన్నాడా లేడా?
ఉన్నారు.
అరే నేను ఎవరిని నాయన, నేను ఇవాళ రేపు సమాధి అయిపోతా. ఆ రాజు ఆ రోజు ఆ గాడిదను దేవుడు వాడుకున్నాడు. ఈ రోజు ఈ గాడిదను దేవుడు వాడుకుంటున్నాడు.
ఆమేన్.
ఏనాడన్నా అమ్మ తేజ గొప్ప అని చెప్పానా? ఏసయ్య గొప్పోడని చెప్పానా? చెప్పాల గట్టిగా.
యేసయ్య.
గొప్ప.
ఏ చెప్పాలా గట్టిగా?
యేసయ్య గొప్ప.
అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి, మీరు చెప్పాలి. నెగిటివ్ గా కామెంట్ చేస్తున్న వాళ్ళు, అమ్మ తేజ బండారం బయటపడిందంటే ఏం పడిందిరా నాయన, ఏం పడింది? గుండెలు పగిలిపోతున్నాయి. నా పతనాన్ని కోరుకునే వాళ్ళందరూ స్టేటస్లు పెట్టుకుంటున్నారు. బాధాకరం ఏంటంటే మా ఊర్లో అన్యులందరూ దేవుణ్ణి నమ్ముకోవడానికి రెడీ అయ్యారు. ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క కుటుంబం చర్చికి వెళ్తుంది. అన్యులందరూ చర్చికి వెళ్తున్నారు. ఈ వీడియో మా ఊర్లో వైరల్ అవుతుంది. ఆ ఆత్మలన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? నా గ్రామం కోసం ఎన్ని రోజులు నేను కన్నీరు గార్చాను నాకు తెలుసు. దేవుడు నేరుగా నాతో మాట్లాడుతున్నాడంటే ఎవ్వరు నమ్మట్లే, ఏ పాస్టర్ నమ్మట్లే. నేనేం చేయాలి? ఏం చేయాలి? అమ్మాయి నడుస్తుంటే అమ్మాయిని పిలువు అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు లోపట. కేసులు పెడతారంట నా మీద. కేసులు పెడితే ఏం చేయాలి? పెట్టుకోండి, జైల్లో వేయండి నన్ను. జైల్లో కూడా ఆ శక్తి ఆగదు. గట్టిగా చప్పట్లు కొట్టాల, గట్టిగా చప్పట్లు కొట్టాల.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
క్లియర్గా దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మాయిని పిలువు అంటున్నాడు యేసు. పిలువు యేసయ్య, పిలువు పిలువు అంటే వద్దు యేసయ్య నన్ను ఏదో అంటున్నారని ఆగాల? దేవుని శక్తిని దిగజార్చాలా? యవనస్తులు, యూత్ చేయలేపండి నాన్న. ఏమనిపిస్తుంది నాన్న? దేవుణ్ణి చంపేస్తున్నారు తమ్ముళ్ళు. నాకే టీవీ ఛానల్ లేదు నాన్న. మా నాన్న ఒక పాస్టర్ కాదు, మా అమ్మ ఒక పాస్టర్ కాదు. మా అమ్మ గుడంబ పెట్టేది. ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టినోడు నేను. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. ఆయన పరిశుద్ధ ఆత్మశక్తి ద్వారా అనేక అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. ఏం చేయాలి నేను? నా చిన్ననాటి స్నేహితులు ఆ వీడియోలన్నీ నాకు వాట్సాప్లో షేర్ చేస్తున్నారు. నా యేసయ్య చూస్తున్నాడు,
ఆమేన్.
నా యేసయ్య చూస్తున్నాడు. ఈరోజు దేవుని అద్భుతాలు ఇంకా నువ్వు జరగబోతున్నాయి.
ఆమేన్.
హల్లెలూయా. దేవుని అద్భుతాలు ఇంకా జరగబోతున్నాయి. ఎవరు కావాలా?
ఎవరు కావాలా?
సంతానం
పాప కావాలా, బాబు కావాలా?
ఎవరైనా పర్లేదు.
హల్లెలూయా.
కూతురు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అవునా? పరిగెత్తుకుంటూ రా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు.
ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా.
హల్లెలూయా.
నీవు పలికితే నాకు మేలయా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే
స్తోత్రం లార్డ్.
మాట్లాడుమయ్యా,
మాట్లాడుమయ్యా.
ఈరోజు దేవుడు అద్భుతాలు జరిగించబోతున్నాడు,
నాతో
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
సూచక క్రియలు జరగబోతున్నాయి. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడు.
మాట్లాడుమయ్యా.
చాలా వేదనతో వచ్చావు. మైక్ పట్టుకో.
నా కొడుకు చనిపోయిండు చేతపడుతుంది. నా బిడ్డ ఇంట్లోకి లేక ఇంట్లోకి వెళ్ళిపోయింది.
నిజమేనా?
నిజము,
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా.
ఇరవై రోజులైంది. ఇరవై నిజమే, ఏడుస్తున్నాను.
ఏడుస్తున్నావు, నిజమేనా? ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు,
ఇరవై ఇరవై రోజుల నుంచి ఏడుస్తూనే ఉన్నా.
ఏడుస్తూనే ఉన్నావు.
నా బిడ్డ నాకు అవపడతలేదు, వెళ్ళిపోయింది ఎక్కడో.
వెళ్ళిపోయింది. నీ కన్నీళ్ళని ఎవరు చూశారు?
నాకు నాకు కానీ దేవుడు చూసిండు, ఏసయ్య చూసిండు, ఏసయ్య చూసిండు,
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
అమ్మా, యేసయ్య చూశాడు, నేరుగా నీ దగ్గరికి వచ్చాడు.
ఏసయ్య చూసిండు, చూశాడు, వచ్చిండు,
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కన్నీళ్ళను చూస్తున్నాడు నా దేవుడు.
చూసిండు చూసిండు.
రోజు దుప్పటి కప్పుకొని ఏడుస్తున్నావంట,
రోజు ఏడుస్తున్నాను, రోజు ఏడుస్తున్నా, ఏడుపున రోజు లేదు.
రోజు ఏడుస్తున్నావు.
నా కొడుకు చనిపోయిండు, నా బిడ్డ వెళ్ళిపోయింది.
నీ పేరు మల్లయ్య.
అయ్యా అయ్యా అయ్యా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా,
కొట్టాల గట్టిగా చప్పట్లు,
ఆమేన్.
హల్లెలూయా.
కొట్టాల గట్టిగా చప్పట్లు. రిఖమాల రబా షెకే దియాల రబా బాబా.
హల్లెలూయా. Jesus.
సాతాను గాన్ని కాళ్ళ కింద తొక్కే రోజు ఈ రోజు. గట్టిగా చప్పట్లు కొట్టాలే, కొట్టాలే, గట్టిగా చప్పట్లు కొట్టాలే, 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 గట్టిగా చప్పట్లు.
Oh Jesus. Amen. Hallelujah. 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 Amen.
Yes Lord.
Amen.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మల్లయ్య.
Amen.
Mallayya.
Hallelujah. Amen.
కొట్టండి గట్టిగా చప్పట్లు.
నాకు దేవుడు ఇరవై రోజుల నుంచి నేను దేవుని దగ్గర పోవాలనుకున్నా, అస్సలు ఉండబుద్ధి లేదు ఇంటికాడ.
హల్లెలూయా, హల్లెలూయా,
చనిపోవాలనుకుంటున్నావు.
నాకు బాధలు బాగా ఉన్నాయి, ఇల్లు అంతా మునిగిపోయింది, భూమి లేదు, అంతా అమ్ముకున్నా, కొడుకు చనిపోయిండు. పది ఇరవై లక్షలు పెట్టుకున్న నా కొడుకు బాగుపడలే, చనిపోయిండు. నా బిడ్డ వెళ్ళిపోయింది ఇంట్లోకి వెళ్ళి.
ఎవరిని పడితే వాళ్ళని దేవుడు చూడడు. గుండె పగిలిపోయి కన్నీళ్లతో ఏడుస్తున్న బిడ్డలను దేవుడు చూస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టాల, కొట్టాల గట్టిగా చప్పట్లు.
Amen. Amen. Amen.
హల్లెలూయా,
Hallelujah.
యేసయ్య నాతో చెప్పాడు, Mallayya అనే వ్యక్తి రాబోతున్నాడు.
Jesus.
ఆ బిడ్డ పేరు కాదు, ఆ బిడ్డ దగ్గరికే నిన్ను తీసుకెళ్లి లేపుతా అన్నాడు యేసయ్య.
Amen.
కొట్టాల గట్టిగా చప్పట్లు.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఆ బిడ్డ దగ్గరికే నిన్ను తీసుకెళ్తా అని చెప్పాడు యేసయ్య.
Amen. Amen. Amen.
నేరుగా ఈ బిడ్డ దగ్గరికి అయస్కాంతం ఇనుము ఏ విధంగా అయితే అతుక్కుంటుందో ఆ విధంగా ఈ బిడ్డ దగ్గరికి ఒక ఆత్మ నన్ను తీసుకెళ్ళిపోయింది.
Amen. Amen.
హల్లెలూయా,
Amen.
ఆమెనానండి.
ఆమేన్,
కన్నులున్న వాళ్ళకే ఇవి తెలుస్తాయి,
Oh Jesus.
హల్లెలూయా,
కన్నులు లేని వారికి ఇవి తెలియవు. గట్టిగా చప్పట్లు కొట్టాలా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు.
ఏడుస్తున్నా, బాధపడుతున్నా.
ఈరోజు దేవుడు నేరుగా నీ దగ్గరికి వచ్చాడు.
దేవుడు ఉన్నాడు, ఉన్నాడు దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను తాకిండు దేవుడు.
ఏమనిపిస్తుంది? తాకిండు. అనూష,
Amen.
Hallelujah.
Hallelujah.
Oh Jesus, Jesus, amen.
ఇక్కడ యేసయ్య ఉన్నాడా? గట్టిగా చప్పట్లు కొట్టాల,
Praise the Lord.
Hallelujah.
కొట్టాల గట్టిగా చప్పట్లు.
Hallelujah.
Amen.
నీ కన్నీళ్లను దేవుడు నాకు చూపిస్తున్నాడు. పరిగెత్తుకుంటూ రా.
Amen. Amen.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు
Hallelujah.
లో కన్నీరు గూడు
అద్భుతాలు జరిగించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. Yes Lord.
కన్నవారే కాదని నన్ను నెట్టినా, కన్నుల్లో
స్తుతించాలా. నుల్లో కన్నీరు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కారు చీకటులే నన్ను కమ్మినా.
కాదని నన్ను నెట్టినా, కట్టులే నన్ను కట్టిన చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరూ నన్ను కొట్టిన
స్తుతించాలా. ఎందరో నా కఠినాత్మ నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడి యేసయ్యా, నన్ను విడిచిపెట్టకయ్యా.
మూలెందరూ వీడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నానయ్యా, నన్ను వీడిపోబోకయ్యా, నీవు లేక
మీరు మమ్మల్ని విడిచిపెడితే మేము బతకలేమయ్యా. I love you యేసయ్యా. నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా.
దేవుడు నీ దగ్గరికే నడిపించాడు.
Amen.
దేవుడు నీ దగ్గరికే నడిపించాడు. ఇక్కడున్న వారికి ఒకటి క్లియర్ చేయబోతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ అల్లాడుతా ఉన్నాడు.
Amen. Hallelujah.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఈరోజు చల్లారిపోయిన ఆత్మలు మండబోతున్నా, మండబోతున్నా, మండబోతున్నా.
Amen. Amen. Amen.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? కొట్టాలా గట్టిగా చప్పట్లు? Yes Lord. Anusha, mic పట్టుకో, మైక్ పట్టుకో. డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకాడు.
Amen. Amen.
ఈరోజు ఒక ఫలము కోసం వచ్చావు. ఆ ఫలమే గర్భఫలం.
Hallelujah. Hallelujah. Hallelujah.
నీ కన్నీళ్లను నా దేవుడు చూశాడమ్మా. నువ్వు ఏడుస్తున్నావు, దిగులు పడుతున్నావు, బాధపడుతున్నావు, వేదన పడుతున్నావు. అందరూ అమ్మా అమ్మా అని పిలిపించుకుంటుంటే నేనెప్పుడు పిలువబడతానేసయ్యా అని ఏడుస్తున్నావు. ఈరోజు చాలా వేదనతో నువ్వు ఇక్కడికి వచ్చావు, చాలా బాధతో వచ్చావు. అవునా? చెప్పు, చెప్పమ్మా. అవును, చాలా వేదనతో వచ్చావు. ఏం పేరు నీ పేరు?
Amen. Hallelujah.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Hallelujah.
ఏ సమస్యతో వచ్చావు?
వాల్యూమ్ పెట్టండి.
ఏ సమస్యతో వచ్చావో గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? హల్లెలూయా.